ఎదురండి ఎదురండి, వెళ్ళండి వెళ్ళండి.
ఓకే.
వెళ్ళ ఇలా వెళ్ళ అయిపోయినా. చిలకమెత్తి గారు బాగా కలపండి మీరు. ఓయ్. రుచి సరిపోయిందండి? సరిపోయిందన్న టేస్ట్?
మురళి,
వెళ్ళరా.
మురళి,
దుర్గారెడ్డి గారు కాపాడతలేదు. పక్కన అక్కడ.
ప్రజలను మోసం చేసిన సాయి, తప్పుడు కేసులు పెట్టించిన సాయి, తప్పుడు కేసులు పెట్టించిన సాయి, వాలంటీర్లు మోసం చేసిన సాయి, వాలంటీర్లు మోసం చేసిన సాయి,
తప్పుడు ఆరోపణ చేసిన సాయి, తప్పుడు ఆరోపణ చేసిన సాయి, వాలంటీర్స్ బలవంతంగా రాజీనామా చేసిన సాయి, తప్పుడు ఆరోపణ చేసిన సాయి, తప్పుడు ఆరోపణ చేసిన సాయి.
బయటకు రావాలి.
చిలకమెత్తి గారు బాగా కలపండి మీరు.
సాయి, ప్రజలు నమ్ముకున్న సాయి, ప్రజలు నమ్ముకున్న సాయి, ప్రజలు నమ్ముకున్న సాయి.
తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి.
తప్పుడు ఆరోపణలు నిరూపించిన సాయి, తప్పుడు ఆరోపణలు నిరూపించిన సాయి, తప్పుడు ఆరోపణలు నిరూపించిన సాయి.
తప్పుడు కేసులు పెట్టిన సాయి, తప్పుడు కేసులు పెట్టిన సాయి, తప్పుడు కేసులు పెట్టిన సాయి, తప్పుడు కేసులు పెట్టిన సాయి, మోసం చేసిన సాయి, తప్పుడు కేసులు పెట్టిన సాయి, వాలంటీర్లు మోసం చేసిన సాయి, వాలంటీర్లు మోసం చేసిన సాయి, తప్పుడు కేసులు పెట్టించిన సాయి.
తప్పుడు ఆరోపణలు చేసిన సాయి, తప్పుడు ఆరోపణలు చేసిన సాయి, తప్పుడు ఆరోపణలు చేసిన సాయి, తప్పుడు ఆరోపణలు చేసిన సాయి, బలవంతంగా ఆరోపణలు పెట్టించిన సాయి, వాలంటీర్లు బలవంతంగా రాజీనామా చేసిన సాయి, తప్పుడు పోస్టులు పెట్టించిన సాయి,
బయటికి రావాలి.
సాయి, తప్పుడు ఆరోపణలు చేసిన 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 సాయి. సాయిని ఆరోపణలకు సమాధానం చెప్పాలి. సాయిని ఆరోపణలకు సమాధానం చెప్పాలి. సాయిని ఆరోపణలకు సమాధానం చెప్పాలి. సాయిని ఆరోపణలకు సమాధానం చెప్పాలి. ఈ తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి. సాయిని తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. సాయిని తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. బయటికి రావాలి. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సాయి బయటికి రావాలి. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సాయి బయటికి రావాలి. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సాయి బయటికి రావాలి. ఈ తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. సాయి నువ్వు బయటికి రావాలి. సాయి నువ్వు తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలి. తప్పుడు ఆరోపణలు చేయండి సాయి, తప్పుడు ఆరోపణలు చేయండి సాయి, వాలంటీర్లు ముంచిన సాయి, వాలంటీర్లు ముంచిన సాయి, వాలంటీర్లు ముంచిన సాయి, వాలంటీర్లు ముంచిన సాయి, వాలంటీర్లు రాజీనామా చేయండి సాయి, బలవంతంగా రాజీనామా చేయించిన సాయి, వాలంటీర్లు బలవంతంగా రాజీనామా చేయించిన సాయి, వాలంటీర్లు తప్పుడు పోస్టులు పెట్టించిన సాయి, తప్పుడు పోస్టులు పెట్టించిన సాయి, వాలంటీర్లు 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 తప్పుడు పోస్టులు పెట్టించిన సాయి, తప్పుడు ఆరోపణలు చేయించిన సాయి.